తెలంగాణ రాష్ట్ర Mala Mahanadu పిలుపు మేరకు ఈరోజు తెలంగాణ రాష్ట్రంలోని ప్రతి ఒక్క నియోజకవర్గ కేంద్రాలలో అంబేద్కర్ సంఘం మరియు అంబేద్కర్ వారసులుగా అందరం కూడా ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా పోరాటం చేయాలని రాష్ట్ర కమిటీ పిలుపునియడం జరిగింది. నిన్నటి రోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం భారతదేశంలో ఎక్కడ కూడా ఎస్సీ వర్గీకరణ చేయాలని ఏ రాష్ట్రం కూడా తలపెట్టని విషయం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఈరోజు వర్గీకరణకు తీర్మానం చేయడం జరిగింది. ఒకటే మేము ఈ పాలకులను అడుగుతూ ఉన్నాం, భారతదేశంలో కానీ తెలంగాణ రాష్ట్రంలో కానీ మాలలు అనేవాళ్ళు అన్ని పార్టీలలో పనిచేస్తూ ఉన్నారు. అందరు ఏకాభిప్రాయం తీసుకొని మాట్లాడాలి. కేవలం కొంతమంది ఎమ్మెల్యేలు ఈ మాలల పట్ల చిన్న చూపు చూసి ఈరోజు ఎస్సీ వర్గీకరణకు వాళ్ళు మద్దతు ఇవ్వడం, మాలలను తొక్కిపెట్టే విధంగా, మాలలను అణిచివేసే విధంగా కుట్ర జరుగుతుందని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.